పశ్చిమ నియోజకవర్గం 7వ డివిజన్ కంచరకుంట గ్రామంలో 68 లక్షలతో నిర్మించనున్న రోడ్డు పనులకు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
ప్రజాపాలనలో భాగంగా పశ్చిమ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో పర్యటిస్తూ అక్కడి సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. పశ్చిమ నియోజకవర్గం 7వ డివిజన్ కంచరకుంట ప్రాంతంలో 68 లక్షలతో నిర్మించనున్న రోడ్డు పనులకు పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వేముల శ్రీనివాస్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అజీజ్ ఖాన్, నేతలు బంక సరళ, తోట పవన్, ఎంపీ ఆనంద్, బంక సంపత్ యాదవ్, డివిజన్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం మాదిరిగా పనులకు శంకుస్థాపన చేసి వదిలిపెట్టడం ఉండదని, పనులను పూర్తి చేసే వరకు విశ్రమించేది లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
7వ డివిజన్లో 65 లక్షల రూపాయల రోడ్డు పనులను ప్రారంభించడం జరిగింది ఈరోజు. మరి నియోజకవర్గం ప్రతి డివిజన్లో తిరుగుతూ గతంలో మేము చేసినటువంటి పాదయాత్రలు కానివ్వండి, గతంలో తిరిగిన డివిజన్లలో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి అవన్నీ నోట్ చేసుకొని వాటిని పరిష్కరించే పనిలో భాగంగానే ప్రజాపాలనలో భాగంగా మరి ఈ కార్యక్రమం మొదట 7వ డివిజన్లో కంచరకుంటలో ప్రారంభించడం జరిగింది. ఇందులో లైబ్రరీ చైర్మన్ అజీజ్ ఖాన్ గారు, కార్పొరేటర్ రాజు గారు, పవన్ మరియు కంచరకుంటలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా ఇలాంటి వాటిల్లో ప్రతి డివిజన్లో పాలు పంచుకొని ఎక్కడెక్కడ ఏ సమస్య ఉన్నా తక్షణం అక్కడనే పరిష్కారం చేయటానికి అధికార యంత్రాంగంతో పాటు వాళ్ళందరూ కూడా డిఈ గారు, ఈ గారు వీళ్ళందరూ కూడా ఆ సమస్యని ప్రారంభించడమే కాదు, కొబ్బరికాయలు కొట్టి గతం తిరిగా శంకుస్థాపనలకే పరిమితం కాకుండా అది పూర్తి స్థాయిలో కాంట్రాక్టర్ కూడా డెడ్ లైన్ టైం అనేది పెట్టి ఈ లోపల కంప్లీట్ చేయడానికి అధికార యంత్రాంగాన్ని ఫాలో చేయడం కూడా ఆదేశించడం జరిగింది.